హాయ్ గైస్, నేను ఇన్స్టాలో అప్లోడ్ చేసిన వాచెస్ అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను కదండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇన్స్టాలో అప్డేట్స్ వచ్చినట్టే యూట్యూబ్లో కూడా వస్తుంటాయి. ఓకే అండి, ఈ అన్బాక్సింగ్ చేద్దాం. ఇది వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. టైమ్ స్టోన్ పవర్ వాచ్. సిలారి డ్రామా ఇది చూపించమ్మా, కనిపిస్తుందా? స్ట్రాప్స్ వచ్చేసి పింక్ కలర్ ఇచ్చాడండి. అంటే మన దగ్గర డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇదండి వాచ్, చూశారు కదా వాచ్. ఇది కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ప్లస్ బ్లూటూత్ కాలింగ్ ఆప్షన్ ఉంది. ఇంకోటి ఏంటంటే దీనికి స్క్రాచెస్ ఏమీ పడకుండా ఇస్తే నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా సిక్స్ మంత్స్లో ఏ డిస్ప్లే మీద స్క్రాచెస్ ఉండకూడదు. మీరు సపోర్టింగ్గా పైన గ్లాస్ ఏం చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది నాకు మళ్ళీ మీరు రిటర్న్ పంపిస్తే ఏదైనా ప్రాబ్లం వస్తే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఇస్తా అండి సిక్స్ మంత్స్ వరకు, ఇబ్బంది ఏం లేదు. మిగతా కూడా అన్బాక్సింగ్ చేయమ్మా. ప్లస్ వచ్చేసి ఛార్జర్ అండి. ఇది
ప్లస్ మనకి వచ్చే వాచెస్ అన్ని వాటర్ ప్రూఫ్తో వస్తున్నాయి. ఐపీ సిక్స్టీ సెవెన్ ప్రూఫ్తో వస్తున్నాయి. వాటర్ ప్రూఫ్తో మీరు వాటర్ ప్రూఫ్లో కావాలనుకుంటే తడిచిన ప్రాబ్లం ఉందనుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇది వాటర్ ప్రూఫ్తో వస్తుంది వాచ్ కాబట్టి పిల్లగాలు కూడా పెద్దవాళ్ళు కూడా చాలా సింపుల్గా వాడుకోవచ్చు. మనకి మల్టిపుల్ కలర్స్తో వస్తుంది, మల్టిపుల్ వేరియేషన్స్తో వస్తున్నాయి. ఇది వచ్చేసి ఇందాక చూసిన వాచ్ వచ్చేసి మనకి డిస్ప్లే వచ్చేసి సిక్స్టీ సెవెన్ వస్తుంది కదా, ఇది వచ్చేసి నైంటీ ఎయిట్ డిస్ప్లేతో వస్తుంది. ఇది
one point nine five display అండి ఇది.
ఈ డిస్ప్లేతో వస్తుంది మనకి. వాటర్ ప్రూఫ్ రెసిడెన్సీ వస్తుంది. ప్లస్ అటాచ్డ్ మనకి కేబుల్ కూడా ప్రొటెక్ట్ చేస్తారు, కేబుల్ కూడా ఇస్తున్నారు. బ్యాటరీ బ్యాకప్ వచ్చేసి దీనికి దాదాపు టూ డేస్ వర్కింగ్ వస్తుందండి. One hour two hours charging పెట్టుకుంటే టూ డేస్ దాకా బ్యాటరీ బ్యాకప్ బ్యాకప్ వస్తుంది.
ఇది వచ్చేసి టైమ్ స్టోన్ మేజర్ అండి, ఇప్పుడు అన్బాక్సింగ్ చేసేది.
ఒకవేళ మీకు స్క్రీను పెద్దది కావాలని కోరుకున్నట్లయితే దీంట్లో మీకు లైక్ చేస్తారు చాలామంది, ఎందుకంటే ఇది బిగ్ స్క్రీన్తో వస్తుంది. ఇంకా
కస్టమర్లు రౌండ్ షేప్ కూడా లైక్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. ఆ కస్టమర్ కస్టమర్స్ కోసం ఇది ఇది కేవలం పదిహేను వందల రూపాయలండి.
ఇది బిగ్ స్క్రీన్తో వస్తుంది. ప్లస్ వీళ్ళు ఇచ్చే వాచ్తో అడాప్టర్గా కేబులే కాకుండా ప్లస్ ఒక అడాప్టర్ బెల్ట్ కూడా ఒకటి ఇస్తున్నారు.
ఎక్స్ట్రా స్ట్రాప్ కూడా ఒకటి ఇస్తున్నారండి.
ఇది ఒకటి. ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేసేది వచ్చేసి time stone tip Rio.
Two inches watch అన్నమాట.
దీని ఫీచర్స్ ఏంటంటే చిప్ అది బ్లూటూత్ వచ్చి B T five point seven, screen size వచ్చేసి two point zero one T F T screen వస్తుంది. ప్లస్ ఐపీ వాటర్ ప్రూఫ్ వచ్చేసి I P sixty seven, battery capacity వచ్చి రెండు వందల ఇరవై ఎంహెచ్ వస్తుందండి. ఫుల్ స్క్రీన్ డిస్ప్లే వస్తుంది. ఇది ఒక మల్టిపుల్ కలర్స్తో వస్తుంది. ప్లస్ ఛార్జర్ వచ్చేసి రౌండ్గా వస్తుంది.
చూశారు కదండి, కొత్తగా వచ్చిన టైమ్ స్టోన్ వాచెస్ అండి. ఇవి చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఒకసారి వాటి చూడండి, చాలా బాగుంటాయి. యాక్చువల్లీ ఫిబ్రవరి ఫోర్టీన్త్కి ముందుగా తెస్తే బాగుండేది, కాకపోతే మాకు స్టాక్ రావడం కొంచెం లేట్ అయింది. ఓకే అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కానీ, న్యూ మొబైల్స్ కానీ, ఇలా వాచెస్ కానీ, డిఫరెంట్ ఐటమ్స్ మన ఛానల్లో మీరు చూసుకోవచ్చు. ఓకే అండి.